భారత రెజ్లర్లు చేస్తోన్న ఆందోళనతో కేంద్ర క్రీడా శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. భారత రెజ్లింగ్ సమాఖ్య కొత్త ప్యానెల్ను సస్పెండ్ చేసింది. కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైన sanjay singh బ్రిజ్ భూషణ్ కు అత్యంత నమ్మకస్తుడు కావడంతో కేంద్ర క్రీడా శాఖ కొత్త ప్యానెల్పై సస్పెన్షన్ వేటు వేసింది. సంజయ్ ఎన్నికలను నిరసిస్తూ రెజ్లర్ సాక్షి మాలిక్ ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించింది. అదే బాటలో బజ్రంగ్ పునియా తన పద్మశ్రీ పురస్కారాన్ని కూడా వెనక్కు ఇచ్చేస్తున్నట్లు ప్రకటించాడు. గతంలో మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధిస్తున్నాడన్న ఆరోపణలతో డబ్ల్యూఎఫ్ఏ అధ్యక్షుడిగా బ్రిజ్ భూషణ్ ను కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ సస్పెండ్ చేసింది. కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన sanjay singh అతని అనుచరుడేనంటూ రెజ్లర్లు మళ్లీ ఆందోళన చేస్తున్నారు. అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, మరి కొత్త ప్యానెల్ ని ఎప్పుడు ఎన్నుకునే అవకాశం ఉంది?
ఎస్ సార్, తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ఈ కొత్తగా ఎన్నికైన ప్యానెల్ పైన సస్పెన్షన్ విధించడం జరిగింది కేంద్ర క్రీడా శాఖ. ఇటీవల డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన భారత రెజ్లింగ్ సమాఖ్య ఎన్నికల్లో sanjay singh అధ్యక్షుడిగా గెలుపొందారు. ఇతను మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ శరణ్ కి ఎవరైతే మహిళా రెజ్లర్లకు సంబంధించిన లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రిజ్భూషణ్ శరణ్ కి అత్యంత సన్నిహితుడుగా ఇతడు ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇటు సాక్షి మాలిక్ కానీ తన రెజ్లింగ్ కి రిటైర్మెంట్ ప్రకటించింది. అలాగే బజరంగ్ పునియా తన పద్మశ్రీని వెనక్కిస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే ఇతను తీసుకున్న నిర్ణయాల ఆధారంగా ప్రస్తుతం ఈ సస్పెన్షన్ వేట్ అనేది పడింది. డబ్ల్యూఎఫ్ఐ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఇటు అండర్ ఫిఫ్టీన్, అండర్ ట్వంటీ జాతీయ పోటీలు ఉత్తరప్రదేశ్ గోండాలో నిర్వహిస్తున్నట్లుగా sanjay singh ప్రకటించారు. అయితే నియమ నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రకటన అది ఉండడం, ముఖ్యంగా ఎగ్జిక్యూటివ్ కమిటీలో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ అండర్ ఫిఫ్టీన్, అండర్ ట్వంటీకి సంబంధించిన క్రీడల నిర్వహణకు సంబంధించిన ప్రకటన అనేది ఉండాలి. అయితే ఈ డిసెంబర్ చివరి నాటికే నిర్వహిస్తామని చెప్పి ఇటీవల sanjay singh ప్రకటించడం జరిగింది. అయితే ఇది ముఖ్యంగా రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి నిబంధనలకు విరుద్ధంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, అలాగే United World Wrestling Executive Committee ఎంపిక చేసిన ప్రదేశాల్లో మాత్రమే ఈ sub junior, junior, senior wrestling పోటీలు అనేవి నిర్వహించాలి. అందుకు విరుద్ధంగా కూడా ఈ ప్రకటన ఉండడంతో తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా క్రీడా మంత్రిత్వ శాఖ ఈ కొత్త ప్యానెల్ పైన సస్పెన్షన్ వేటును విధించడం జరిగింది. అంతేకాదు, ప్రస్తుతం ఎవరైతే బ్రిజ్భూషణ్ శరణ్ తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి sanjay singh, అలాగే sanjay singh బ్రిజ్భూషణ్ చెప్పినట్లుగానే వ్యవహరిస్తున్నాడు అన్న అంశాలకు సంబంధించి కూడా రెజ్లర్లు ఆరోపణ చేస్తున్నారు. కాబట్టి కోర్టు పరిధిలో కూడా ఉంది కాబట్టి ఆ కోర్టు నిబంధనల్ని, చట్టాన్ని ఉల్లంఘించే దిశగా భారత రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పనిచేయకూడదు. కాబట్టి అప్పటి వరకు కూడా సస్పెన్షన్ విధిస్తున్నట్లుగా కేంద్ర క్రీడా శాఖ ప్రకటించడం జరిగింది. కొత్త ప్యానెల్ అనేది ఉండదు, ప్రస్తుతం ఉన్న ప్యానెల్ పైనే సస్పెన్షన్ వేటు పడింది.
ఓకే.
తదుపరి కోర్టు హీరింగ్స్ తర్వాత నెక్స్ట్ అన్ని నియమ నిబంధనల ప్రకారం ప్రొసీడింగ్ జరిగినప్పుడు ఈ ప్యానెల్ పైన సస్పెన్షన్ ఎత్తివేసే అవకాశం కూడా ఉంటుంది.